వీడియో స్టార్ట్ చేసే ముందు చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను శిరస్సు వంచి ధన్యవాదాలు
తెలుపుకోవాలి.
అండి. ఎందుకంటే శివరాత్రికి నేను అన్నదానం ప్రోగ్రాం పెట్టుకున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సో నా దగ్గర అన్నదానం చేసే స్తోమత లేక మీ అందరి దగ్గర నుంచి నేను డొనేషన్స్ అనేవి కలెక్ట్ చేశాను అనమాట. అలాగే మీరు కూడా నన్ను ఎంతగానో నమ్మి నాకు డొనేషన్స్ అనేవి ఇచ్చి ఈ ప్రోగ్రాంకి సపోర్ట్ చేశారండి. మీ అందరి సపోర్టుతో ఈ ప్రోగ్రాం అనేది చాలా సక్సెస్ఫుల్గా చాలా అద్భుతంగా జరిగిందనమాట. సో ఈ ప్రోగ్రాంలో నేను ముగ్గురికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకోవాలండి. వాళ్ళు ఎవరంటే కనుక ఫస్ట్ రాజా గారు అన్నమాట, అమెరికాలో ఉంటారు. వాళ్ళు మన సబ్స్క్రైబరే అన్నమాట, మన టీం మెంబరే. ఎప్పటి నుంచో మన వీడియోస్ని చూస్తుంటారు. Last time two months back ఇండియాకి వచ్చినప్పుడు, గుంటూరుకు వచ్చినప్పుడు నేను ప్రాపర్టీస్ అనేది చూపించాను సార్కి. సారు ఒకటి సెలెక్ట్ చేసుకొని క్లోజ్ అవుతుందన్న టైంలో బ్యాడ్ లక్ సెల్లర్ అనేది డెసిషన్ డ్రాప్ అయ్యాడనమాట. తర్వాత వెళ్ళిపోయారు. సో ఆ రోజు సారు కూడా ప్రాపర్టీ చూపించినందుకు అమౌంట్ ఏమైనా కావాలంటే కనుక నేనేం వద్దు సార్, నేను తీసుకోవట్లేదు ఎవరి దగ్గర అని చెప్పి చెప్పాను. కానీ సార్ యొక్క సాటిస్ఫాక్షన్ వల్ల నాకు ఒక వన్ థౌజండ్ రూపీస్ చూపించినందుకు ఇచ్చారనమాట. చాలా thanks sir. So ఆ ఒక్కరోజు మాత్రమే నన్ను చూసి నా బిహేవియరు, నా క్యారెక్టర్ అనేది డిసైడ్ చేసుకొని సారు ఈ ప్రోగ్రాం పెట్టుకోగానే ఫస్ట్ స్టెప్పు సారు మాత్రమే వేశారనమాట. ట్వంటీ ఫైవ్ థౌజండ్ వీడియో పెట్టంగానే నేను వీడియో చేసి అందరికీ పెట్టాను, మన సబ్స్క్రైబర్లందరికీ. సో వీడియో పెట్టంగానే ఫస్ట్ రెస్పాండ్ అయింది రాజా గారే అనమాట. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అమౌంట్ నాకు సెండ్ చేశారు. Thank you sir. First me step వేశారు, మీ వల్లే నేను అన్నదాన ప్రోగ్రాంకి ధైర్యం వచ్చింది నాకు. లేకపోతే చిన్న చిన్న అమౌంట్స్తో నేను అన్నదానం అనేది ప్రోగ్రామ్ అనేది కంప్లీషన్ అయ్యేది కాదు.
ఆ అర్ధనారీశ్వరుడు రూపమైన హిజ్రా ఈ ప్రోగ్రాంకి రావటం నాకెంతో సంతోషాన్ని ఇచ్చిందండి. ఎందుకంటే హిందువులకి వాళ్ళు రావటం అనేది ఎంతో శుభప్రదాయం అన్నమాట. అందుకని
ఈ అమౌంట్ మొత్తం కలెక్ట్ అయిన తర్వాత ఒక అరవై చిల్లర వరకు కలెక్ట్ అయినాయండి. సో అరవై చిల్లరకే నేను క్యాటరింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నా దగ్గర ఒక యాభై వేలు బడ్జెట్ ఉందండి, నేను ఎక్కువ ఐటమ్స్ పెట్టుకుంటే కనుక ఎక్కువ కాస్ట్ అయిపోయి తక్కువ మంది వరకే వస్తుంది, కానీ నేను ఓన్లీ టూ ఐటమ్స్ వరకే అనుకుంటున్నాను ఎక్కువ మంది రావడం కోసం అని చెప్పి. అలాగే ఓన్లీ టూ ఐటమ్స్ అనేది నాకు తిరుపతి నుంచి నేను స్ఫూర్తి పొందానండి. అక్కడ కూడా సాంబార్ రైస్ దద్దోజనం అనేది చూశాను అనమాట అక్కడ పంచడం. అది నాకు నచ్చి నేను ఓన్లీ టూ ఐటమ్స్ ఆ ఓన్లీ అది కూడా సాంబార్ రైస్ అను దద్దోజనం మాత్రమే అనుకొని నేను ఎక్కువ మంది రావడం కోసం అని చెప్పి క్యాటరింగ్ వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు చెప్పిన విషయం యాభై వేల మందికి ఒక ఏడు వందల మంది వరకు వచ్చిందండి, దానికి అయ్యే కాస్ట్ యాభై ఆరు వేలు అని చెప్పారు. సరే ఓకే అనుకొని నేను డిసైడ్ అయ్యాను అనమాట. కరెక్ట్గా అమౌంట్ సెండ్ చేయబోతున్నాను అన్న టైంలో ఆ దేవుడు పంపించినట్టే వచ్చారు మనోజ్ గారు. సారు క్యాటరింగ్ అనమాట. సార్ది విజిటింగ్ కార్డు కూడా ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను, గమనించండి ఫ్రెండ్స్. సారు జస్ట్ నాకు ఫోన్ చేసి వెంటనే మా ఇంటి దగ్గరికే వచ్చి కలిశారనమాట. నన్ను కలిసి మీరు ఎంతమందికి పెట్టుకోవాలనుకుంటున్నారో చెప్పండి, మీరు ఇవ్వాల్సిన అమౌంట్ వరకు ఇవ్వండి, మిగతాదంతా నేను పెట్టుకుంటాను. రెండు వేల మందికి అనుకుంటున్నారా, మూడు వేల మందికి అనుకుంటున్నారా చెప్పండి, మిగతా అంత అమౌంట్ నేను పెట్టుకుంటాను. కాదు సార్, నేను ఎంతమందికి పెడితే అంతమందికి అనుకోలేదు, నా దగ్గర అమౌంట్ ఎంతైతే ఉంటుందో దానికి ఎంతమంది వరకు అయితే పెట్టగలను అనుకుంటున్నానో అంతమందికి అనుకున్నాను. కాకపోతే ఒక కనీసం రెండు వేల మందికి వస్తే బాగుంటుంది అనగానే సారు ఒప్పుకున్న విషయం ఏంటంటే, మీరు ఇవ్వాల్సిన అమౌంట్ ఇవ్వండి, రిమైనింగ్ అంతా నేనే పెట్టుకుంటాను, అది కూడా టూ ఐటమ్సే కాదు స్వీట్ కూడా నేనే చేసుకొని వస్తాను అని చెప్పి స్వీట్ కూడా టూ రెండు వేల మంది దాకా స్వీట్ కూడా రెడీ చేసుకొని వచ్చారనమాట. నాకు భలే సంతోషం అనిపించింది, కరెక్ట్గా ఆ శివయ్య పంపించినట్టు అనిపించింది అనమాట. లాస్ట్ మూమెంట్లో వచ్చారు. అంటే దాదాపుగా మేము పదిహేడు వందల మంది దాకా మేము డొనేషన్ అనేది చేసామన్నమాట, సర్వ్ చేసామన్నమాట. అంతే దాదాపుగా అది కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ అబోవ్ అవుతుంది. సారే ఒక సిక్స్టీ థౌజండ్ దాకా పెట్టుకున్నారనమాట. సో ఓన్లీ ట్రాన్స్పోర్ట్ కూడా సారే. సో ఇలాంటి పర్సన్స్కి, ఇలాంటి మంచి పనులకి సపోర్ట్ చేసే వాళ్ళని మనందరం కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ పెట్టిన ఈ టూ ఐటమ్స్ కూడా నాకు రివ్యూ కూడా బాగానే వచ్చిందండి, టేస్ట్ కూడా బాగానే ఉందని చెప్పారు. సో ఎవరైనా మీ రిలేటివ్స్లో కానివ్వండి, మీ హౌసెస్లో కానివ్వండి, ఏమైనా ఫంక్షన్ జరిగితే కనుక మనోజ్ గారికి క్యాటరింగ్ ఇవ్వాలని కోరుకుంటున్నానండి. నేను కూడా ఇక్కడ నుంచి మనోజ్ గారికే ఇస్తాను. చాలా బాగుందండి, తక్కువ రేటుకి చాలా మంచిగా చేశారనమాట, టేస్టీగా చేశారు. చాలా బాగుంది సార్ మనోజ్ గారు, thank you very much for that. So సో అమరావతి రోడ్లో ఉన్న శివాలయంలో ఓ ఈ టూ ఐటమ్స్తో నేను అన్నదానం అనేది స్టార్ట్ చేశాను అనమాట. మీరు చూసిన వీడియో అనేది అన్నదానం జరుగుతున్న కాసేపటి తర్వాత తీసామంటే అప్పటికే జనాలు చాలా వరకు వెళ్ళిపోయారు, అందుకే అలా కనబడుతుంది. ఒక దాదాపుగా పదహారు వందల నుంచి లేక పదిహేడు వందల మంది దాకా మేము అన్నదానం అనేది చేసామన్నమాట. సో వాటన్నిటికీ ఖర్చులు కూడా నేను అందరికీ స్క్రీన్పై ఇస్తున్నాను, చూడండి. ఎవరైతే నాకు డొనేషన్స్ చేశారో వాళ్ళకి నేను లెక్క చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి వాళ్ళందరినీ వాట్సాప్లో సపరేట్గా నేను గ్రూప్ అనేది ఫామ్ చేసి వాళ్ళందరికీ లెక్క కూడా చెప్పానండి అందరికీ. సో నాకు అరవై వేలు పైనే నాకు డొనేషన్స్ అనేవి కలెక్ట్ అయినాయి. అంటే నా అమౌంట్ ఒక టెన్ థౌసండ్ పెట్టుకున్నా, రిమైనింగ్ అంతా డొనేషన్స్ రూపేణా కలెక్ట్ అయినాయి అనమాట. సో ఇప్పుడు తర్వాత కూడా యుఎస్ఏ రాజా గారు కూడా ఇంకా అడిగారు అనమాట, ఇంకేమైనా ఒక ఐదు వేలు కానీ ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ అని పంపించమంటావా అని. లేదు సార్, నాకు అవసరం లేదు, నాకు సరిపోయిందండి, అందులో అమౌంట్ కూడా కొద్దిగా మిగిలింది, దానికి నేను లెక్క చెప్తాను సార్ ప్రతి రూపాయి కానీ. సో అరవై నాలుగు వేలు వరకు నాకు డొనేషన్స్ అనేది కలెక్ట్ అయితే ఎక్స్పెన్సెస్ అన్ని పోను, ఇంకా నాకు నైన్ థౌజండ్ అబోవ్ నాకు మిగిలిందనమాట. సో గ్రూప్లో కూడా నేను సజెషన్స్ తీసుకున్నాను అందరికీ, ఇలా నాకు నైన్ థౌజండ్ పైనే మిగిలిందండి, దాన్ని ఏం చేయమంటారు అని అడిగితే కొంతమంది సీనియర్ సిటిజన్స్ హోమ్స్లో డొనేట్ చేయమని, కొంతమంది ఏమో ప్రసాదాల రూపేణా పంచమని అని అడిగారు ఉగాదికి. సో నేను ఆలోచించుకున్న విషయం ఏంటంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సన్స్కి ఒక పూట భోజనానికి నేను రెండు వేల ఐదు వందలు అనేది డొనేషన్ నగరాల్లో ఉండిద్దండి, బాలాజీ నగర్లో షిరిడి సాయి ట్రస్ట్ అనమాట. దానికి డొనేషన్ చేశాను. ఆ రిసిప్ట్ కూడా మీరు పైన స్క్రీన్ మీద గమనించవచ్చు. దాని తర్వాత కొరిటిపాడులో తిరుపతమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ ఉందండి. సో అక్కడ ప్రజెంట్ తిరునాళ్ళు అనేవి జరుగుతున్నాయి అన్నమాట వాకింగ్ ట్రాక్ దగ్గర. దానికి సంబంధించింది కూడా మీకు ఇమేజ్ స్క్రీన్పై ఇస్తాను, గమనించండి ఫ్రెండ్స్. పద్దెనిమిదో తారీఖు అన్నదానం అనేది జరుగుతుంది. దానికి నేనేమనుకున్నా అంటే ఈ ఉగాదికి ప్రసాదాలు పంచితే కొద్ది కొద్దిగా ప్రసాదం ఎంతమందికి వెళ్తుంది, అలాగే ఎంతమంది కడుపు నింపుతుంది. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే పేదవారికి, ఆకలితో ఉన్న వాళ్ళకి ఒకళ్ళు ఇద్దరికైనా సరే కడుపు నిండినా అది సంతోషకరమైన విషయం అండి. సో అందువల్ల నేను ఎలా డిసైడ్ అయ్యానంటే ఈ అన్నదానానికి కనుక మనం బియ్యం రూపేణా ఇస్తే కనుక ఒక్కొక్క బస్తా దాదాపుగా నా లెక్క ప్రకారం అయితే రెండు వందల యాభై మంది దాకా వస్తుంది అనుకుంటున్నాను. సో నేను ఒక క్వింటా బియ్యం ఇచ్చామంట. అంటే నాలుగు బస్తాలు ఇచ్చానండి. ఒక్కొక్కటి ఇరవై ఆరు కేజీల బస్తా అనమాట. దాదాపుగా ఒక వెయ్యి మందికి వచ్చిద్దని నేను అనుకుంటున్నాను. దానికి అయిన ఖర్చు ఆరు వేల రూపాయలండి. నేను అమ్మవారి టెంపుల్కి వాళ్ళ మెయింటైన్ చేస్తున్న వాళ్ళకి కూడా డొనేషన్ చేశాను. ఆ ఇమేజ్ కూడా మీరు చూడవచ్చు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే వీడు నిజంగానే చేశాడా ఇవన్నీ మాటలా అనేది అనుకోకుండా నేను ప్రూఫ్స్ రూపేణా నేను ఇమేజెస్తో సహా ఇస్తున్నాను అనమాట. సో మీరు ఇమేజ్లో చూస్తున్న ఆంటీ గారు ఆ టెంపుల్ని మెయింటైన్ చేస్తున్న వాళ్ళు అనమాట. కొట్టిపాడులో ఉంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలిసిద్ది ఆ విషయం. సో ఒక వెయ్యి మంది వరకు అన్నదానం అనేది చేశానన్నమాట. ఎవరైనా ఈ కార్యక్రమానికి మీరు కూడా ఏమైనా డొనేషన్ చేయాలనుకుంటే కనుక కింద ఇమి ఫోటోలో కనబడుతున్న కింద నెంబర్ అనేది ఉండిద్దండి. వాళ్ళు కాంటాక్ట్ అయ్యి డొనేషన్స్ అనేది ఇవ్వచ్చు. అలాగే మన తరపున పద్దెనిమిదో తారీఖు అన్నదానానికి రమ్మని కోరుకుంటున్నానండి. నేను ఎందుకు చెప్తున్నానంటే నాకెందుకు అర్హత ఉందంటే నేను మనందరి తరపున డొనేషన్ చేశాను కాబట్టి, ఇది మంచి కార్యక్రమం కాబట్టి వాళ్ళ తరపున నేను చెప్తున్నాను అనమాట. మనందరి తరపున మీరు కూడా వచ్చి ఆ కార్యక్రమానికి సపోర్ట్ చేసి సర్వ్ కూడా చేద్దామంటే నేను కూడా సర్వ్ చేస్తాను. అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను నేను. దానికి ఆరు వేలు అయినాయి అన్నమాట. సో ఇంకా మిగిలిన అమౌంట్ ఒక నైన్ హండ్రెడ్ చేంజ్ మిగిలిందండి. ఆ అమౌంట్తో నేనేం చేశానంటే ఒక ఏడు మందికి లేదా ఎనిమిది మందికి రోడ్ సైడ్న లేని వారికి అలాగే ముసలి వాళ్ళకి కానీ భోజన ప్యాకెట్లు అనేది ఇచ్చానన్నమాట. సో ఆ అమౌంట్తో మొత్తం అమౌంట్ కంప్లీట్ అయిపోయిందండి. ఒక్క తీసుకున్న ప్రతి రూపాయికి నేను లెక్క చెప్పానండి. ఇంత మం ఇంత మంచి కార్యక్రమానికి సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలండి.